Gummanur Jayaram జిల్లా మారారు, పార్టీ మారారు, ఆఖరికి నియోజకవర్గం కూడా మారారు. అయినా కూడా ఎక్కడ ప్రజా ఆదరణ తగ్గకోకుండా ఉంది. ఈరోజు Guntakal నియోజకవర్గంలో నామినేషన్ కూడా వేశారు. అసలు రోడ్లన్నీ కూడా జనంతో పూర్తిగా ఫిల్ అయిపోయిన పరిస్థితి. అయితే gummanur jayaram Guntakal నియోజకవర్గంలో ఎలా నెట్టుకు రాగలరు? అసలు పార్టీ మారారు, అసలు విషయం ఏంటో ఒకసారి కను అని చెప్పండి. మంత్రిగా పనిచేసిన మీరు ఈరోజు జిల్లా మారారు, నియోజకవర్గం మారారు, పార్టీ కూడా మారారు. అసలు ఈ పార్టీలో ఎలా నెగ్గుకురాగలరు అనుకుంటారు?
నేను ఎక్కడ పోయినా కూడా అజాత శత్రువు. నేను ఎక్కడ ఎవరికి కూడా ఏ జిల్లాలో ఏ నాయకుడికైనా నేను ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసినా కూడా ఈ రాష్ట్రంలో నేను అజాత శత్రువు అని చెప్పుకోవచ్చు. కానీ నాకు కొన్ని కారణాల వల్ల ఆ పార్టీలో విడదీసి మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయిన నా గుంటకల్కి మీరు అయితే సరైన పర్సన్ అని చెప్పి నన్ను పంపించడం ద్వారా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఏదేమైనా ఖచ్చితంగా నూట డెబ్బై సీట్లలో ఫస్ట్ సీటు Guntakal నియోజకవర్గానికి బహుమానంగా నారా చంద్రబాబు నాయుడు పెద్దానికి ఇస్తానని చెప్పి స్పష్టంగా నేను చెప్పగలను.
మీరు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆలూరు నియోజకవర్గం టికెట్ కాకుండా కూడా కర్నూలు ఎంపీ స్థానం కూడా మీకు కేటాయించారు. అయినా కూడా మీరు నాకు ఎమ్మెల్యే టికెటే కావాలని చెప్పారు. అసలు ఎందుకు అది?
నేను ప్రజలతో ఉండాలనేది నాకు నా భావన. ఇప్పుడు ఎంపీ అయినప్పుడు ప్రజలతో సత్సంబాలు ఎక్కడ కూడా విడి విడిపోతాయి. ఎమ్మెల్యే అయితేనే నియోజకవర్గంతో పాటు అన్ని విధాలుగా అన్ని గ్రామాలతో నాకు అటాచ్మెంట్ ఉంది కాబట్టి నాకు ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగానే కొనసాగాలని అనుకున్నాను. వాళ్ళు ఎంపీ అని చెప్పడం ద్వారా నాకు ఎంపీ అవసరం లేదని చెప్పేసి, అయినా కొన్ని కారణాల వల్ల కూడా నేను అక్కడ ఉన్న కొంతమంది శత్రుగానే చూస్తున్నారు. అదృష్టంలో నాకు మంత్రి పదవి వస్తే అందరూ నాకు మంత్రి కావాలని చెప్పేసి వెన్నుపోట్లు ఎక్కువ ఉంది కాబట్టి నాకు ఆ రకంగా నేను పార్టీ వదిలిపెట్టి రావడం జరిగింది. ఇక్కడ ఏదేమైనా ఇక్కడ ఖచ్చితంగా ఈ Guntakal నియోజకవర్గంలో కరడుగట్టిన తెలుగుదేశం నాయకులు ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతం చేసి పార్టీని గెలిపించుకుంటామని చెప్పి చెప్తున్నాను.
మీరే చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శత్రువులు ఉన్నారని చెప్పేసి. గతంలో కూడా మీరు రాంపురం బ్రదర్స్ని సవాల్ చేశారు. అసలు అంటే జగన్ వాళ్ళని కాదని కూడా ఐదు మందిని కాదని కూడా మీకు జగన్ క్యాబినెట్లో మంత్రి పదవి ఇచ్చారు. అసలు ఏంటి అసలు వాళ్ళకి మీకు ఉన్న వైరం ఏంటి? అసలు
వైరం అనేదానికి కాకుండా రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి ఆయనకి ఏ పార్టీలో ఉన్నానో ఆ పార్టీకి నేను పనిచేశా. అంటే ఏ ఎక్కడ పోయినా కూడా ఏ పార్టీలో ఉన్నా మనస్ఫూర్తిగానే పనిచేస్తున్నాను. ఆ పార్టీలో ఉన్నప్పుడు నేను మనస్ఫూర్తిగా పనిచేస్తున్నాను కాబట్టి నాకు ఇవ్వడం జరిగింది. సామాజిక న్యాయంతో పాటు నాకు ఇవ్వడం జరిగింది. ఆ వాళ్ళకి ఏదో రెండున్నర సంవత్సరాలు నన్ను వస్తుంది అనుకున్నారు. ఆ సామాజిక న్యాయంతో నేను మరి కొనసాగాను. అయినా కూడా నేను ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నా కూడా ఎక్కడ కూడా నియోజకవర్గాలు అభివృద్ధి చేయలేను అనేది ఒక బాధగా ఉందని చెప్పేసి నేను చెప్పాను.
అంటే మంత్రిగా ఉండి కూడా ఆలూరు నియోజకవర్గాన్ని కూడా ఇక్కడ అభివృద్ధి చేయలేదని మీరు ఒప్పుకుంటున్నారా?
అభివృద్ధి చెందలేదు అనే దానికి రెండు ప్రాజెక్టులు ఉండే. వేదావతి నది, నగడం రిజర్వేర్, వేదవతి నది ఇరిగేషన్ వచ్చింటే బాగుండేది. అక్కడ ఎక్కడ ఉన్నింది అక్కడే ఉంది, ఎక్కడ అది స్టార్ట్ కాలే. నగుడూను రిజర్వాయర్ కొద్దిగా స్టార్ట్ అయింది, బిల్లులు ఒక్క రూపాయి కూడా కాలేని పరిస్థితుల్లో ఐదు సంవత్సరాలు ఆయన కూడా బిల్లులు లేక కాంట్రాక్టర్లు చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు అక్కడికే స్టాప్ చేసినారు. అది అయింటే బాగుండేది. కానీ ఏది మొన్న గవర్నమెంట్లో ప్రజ రైతన్నలకు కానీ ప్రజలకి ఏం మంచి జరగలేదని చెప్పి బాధగా ఉందని చెప్పారు.
ఒకటి చెప్పండి, అంటే ఇప్పుడు Guntakal నియోజకవర్గ వ్యాప్తంగా జితేంద్ర గౌడ్ కాదని చెప్పేసి వాల్మీకి సామాజిక వర్గంలో బలమైన నేతగా మీరు అనతి కాలంలోనే గుర్తింపు తెచ్చుకున్నారు. అంటే చంద్రబాబు నాయుడు వాల్మీకి సంఘం నేతగా గుర్తించి మీకు Guntakal టికెట్ ఇచ్చారు. అసలు Guntakal నాయకులతో ఎలా సమన్వయం చేసుకుని ముందుకు సాగాలనుకుంటున్నారు?
నాకు ఈ Guntakal నియోజకవర్గం అంతా ఎందుకని నేను అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి మండలంలో కూడా ప్రతి గ్రామంలోన gummanur jayaram అంటేనే వారికి ఎంత ప్రేమ అనురాగాలు అంటే ఒక కుటుంబ సభ్యుడు వచ్చినాడు మా ఇంటికి, మా అన్న వచ్చినాడు, మా తమ్ముడు వచ్చినాడు అనే భావంతోనే ప్రేమగా ఉన్నారు ఈరోజు ఈ Guntakal నియోజకవర్గంలో. ఆ ప్రేమనే నేను గెలిపిస్తున్నానని చెప్పి నేను చెప్పగలను. అన్ని విధాలుగా ఇంతకుముందు పెద్దలు ఉన్నారు, ఎమ్మెల్యేగా నిలుచుకునే వాళ్ళు, అభ్యర్థులుగా ఉన్న అందరూ సహాయ సహకారాలు కూడా నాకు అందుతున్నవి. వాళ్ళు కూడా బలోపేతంకి పార్టీ కష్టపడి ఉన్నారు. పార్టీని ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.
ఒక్కరికి చెప్పండి, అంటే వైఎస్ఆర్ ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు టీడీపీ నేతలు చాలా ఆరోపణలు చేశారు పేకాట స్థావరాలపైన, తర్వాత బెంజ్ మంత్రి అండి, అదే టీడీపీ నేతలు చాలామంది విమర్శించారు. ఆ విమర్శలు కూడా మీరు చాలా సందర్భాల్లో మీరు కానీ మీ వర్గాలు కానీ తిప్పికొట్టిన పరిస్థితి. ఈరోజు మీరు అదే పార్టీలోకి వచ్చి వాళ్ళని ఎలా సమర్థిస్తారు?
నేను వాళ్ళు బాధతో విమర్శించి ఉండారేమో కానీ వాళ్ళకి ఏది నిజం ఏది అబద్ధం అని తెలియలేక అది ఇప్పుడున్న రూలింగ్లో ఉన్న ఎమ్మెల్యే ఆయనే పంపిస్తూ ఆయన అనుచరులు దీంట్లోకి పంపించి ఆ రకంగా నన్ను బ్లేమ్ చేసినారు. కానీ ఎక్కడ కూడా నేను సవాలు ఇస్తున్నాను. ఈరోజు వెంకటరామరెడ్డికి సవాలు విసిరితే కసా ఈ Guntakal నియోజకవర్గంలో కసాపురం నెట నెట్టకంట ఆంజనేయ స్వామి ఉన్నాడు, మస్తానాయి దర్గా స్వామి ఉన్నాడు. ఆ స్వామి సాక్షిగా నేను చెప్తున్నాను, మరి ప్రమాణంకు సిద్ధమా అంటే ప్రమాణంకి నేను రాను, ప్రమాణాలు చేసేలేదన్నమాట మొన్న ఏదో న్యూస్లో అన్నాడు. మరి భయప ఆయన ఆ రకంగా కబ్జాలు భూ కబ్జాలు చేసినాడని చెప్పేసి నేను తిరిగి కొట్టినా. నాకు ఒకటి చూపించినా కూడా నేను నామినేషన్ కూడా చేయను అని చెప్పినాను. ఈ సవాలుకి ఇచ్చిన సవాలుకి రాలేదు కాబట్టి సవాలుకి రాలేదు, ప్రమాణానికి రాలేదంటే ఆయనే దొంగ అని చెప్పేసి నేను చెప్పాను.
అంటే ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలు కాకుండా మీ సొంత పార్టీలోనే మీకు వైరం ఉండి ఇప్పుడు ఈ భూముల స్కాములు కూడా గతంలో చేశారని చెప్పేసి ఆ జిల్లా నేతలు కానీ టీడీపీ నేతలు కానీ చాలా సార్లు విమర్శించారు. అంటే టీడీపీ నేతలు కాకుండా మీ పార్టీలో వాళ్ళే ఎక్కువ విమర్శించారంటారా?
అది సాధ్యమే లేదు. ఎందుకంటే తెలియక కొంతమంది విమర్శలకి తావు వచ్చిందే కానీ నేను ఎక్కడ కూడా భూ కబ్జాలు నేను చేయలే. ఒక భూస్వాములతో ఒక భూస్వామి రైతులతో కొనుగోలు చేసినారు, అంతేగాని ఆ రైతుల నుంచి తీసుకున్నాను. అయినా కూడా అది బాగలేదన్నప్పుడు నేను అది రిటర్న్ కూడా చేయడం జరిగింది. కాబట్టి నేను కబ్జా అంతా ఎక్కడ పాల్పడలే. కబ్జా అని ఒక్క కేసు ఏదైనా రైతుల నుంచి కబ్జా అని నిరూపిస్తే రాజకీయం కూడా దూరం ఉంటానని కూడా సపోర్ట్ చేస్తున్నాను. కానీ ఇక్కడ ఉన్న నాయకుడు పూర్తిగా కబ్జాలకి ఒక చాలా ఒక భగవద్గీత ఆ రకంగా తయారై పెట్టినాము. రేపు పొద్దున్న మరి కబ్జాలతో పాటు కబ్జాలు ఉన్నవి, అవన్నీ రేపు పొద్దున్న అన్ని ఒకటి వెలికి తీయాలని చెప్పేసి కూడా నేను అనుకుంటున్నాను.
మీ ప్రభుత్వం అంటే మంత్రిగా బర్తరఫ్ కాకున్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్లో మీరు మంత్రి, మీ పరిపాలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిపాలన రాష్ట్రంలో ఎలా ఉందనుకుంటున్నారు?
ఇప్పుడు మేము మంత్రిగా ఉన్నాము. ఇప్పుడు నేను ఒక కార్మిక శాఖ మంత్రిగా పనిచేసినాను. నా తోటి ఎమ్మెల్యేలు కూడా ఎంతోమంది, అన్న మాకి కార్మిక శాఖ మంత్రి కదా, గత కార్మిక శాఖలోన మా నియోజకవర్గాలకి ప్రజలకి కొన్ని కొన్ని బెనిఫిట్స్ వచ్చేటివి, వర్కర్స్కి కానీ వచ్చేటివి, మీ శాఖలో ఏమైనా ఉంది అని అంటే నా శాఖలో ఏముంది, అమ్మఒడి ఉంది, చేయూత ఉంది, ఆసరా ఉందని ఇవి ఉంది తప్ప నేను ఒక కార్మిక శాఖ మంత్రిగా ఇచ్చే పరిస్థితిలో లేదు. అన్ని స్కీమ్స్కి పోతున్నాం అన్నప్పుడు అది కూడా నాకు బాధగా అనిపించింది అని చెప్పి చెప్పాను.
అంటే జగన్మోహన్ రెడ్డి అత్యధికంగా సంక్షేమ పథకాలు ఇచ్చాను, రాష్ట్రంలో ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల వరకు నేను సంక్షేమాన్ని అందించాను, రానున్న ఎన్నికల్లో కూడా ప్రజలందరూ నా వైపే ఉన్నారని చెప్తున్నారు. మీరేమో సరిగా మీ శాఖ నుంచి కూడా నిధులు ఇవ్వలేని స్థితిలో నేను ఉన్నాను అని చెప్పారు. అసలు ఏంటి అసలు?
ఇప్పుడు చెప్పాలంటే ఈరోజు Guntakal మీరు కూడా తెలిసి ఉంటుంది Guntakal నాడి ఎట్లుందని. ఈ స్కీమ్స్ ఉంటే ప్రజలు సంతోషంగా ఉన్నారనే దానికి నేను గ్రామంలో పోతున్నాను. ఆ స్కీమ్స్ మాట ఎవరు కూడా ఎత్తడం లేదు. అయ్యా మాకు ఇక్కడ మంచినీళ్ళు లేవు, మాకు సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు అని బాధపడుతున్నారు. కానీ మాకు ఇన్ని డబ్బులు వచ్చినా మాకు డబ్బులు పోతామనే భావనలో ఎవరు లేరు. అభివృద్ధి కావాలనేది కోరుకుంటున్నారు. అభివృద్ధి అయ్యేది నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తున అవుతుంది అనేది ప్రజలు తెలుసు కాబట్టి ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
ఒక్కటి చెప్పండి ఆఖరిగా నాకు, అంటే మామూలుగా మీరు పార్టీ మారినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వచ్చినప్పుడు, గతంలో టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ తీవ్రంగా విమర్శించారు. ఈరోజు అదే పార్టీలకి వాళ్ళ ఆధ్వర్యంలో కూడా పార్టీలోకి వచ్చారు. అసలు ఎలా సమర్థించుకుంటారు?
ఇది పార్టీలో పార్టీలో ఉన్నప్పుడు ఇంకో పార్టీలో ఉన్నప్పుడు అది సహజంగానే మామూలు విమర్శలు మామూలుగానే ఉంటాయి. అయినా కొన్ని తెలియకో కొన్ని ప్రెషర్తోనో ఏదో రకంగా మాట్లాడిందే ఆ టైం సందర్భం పెట్టి ఉండొచ్చు. అయినా కూడా ఏదేమైనా పెద్ద ఆయన ఆయన ఆశీర్వదించే నన్ను గుంటకలకి ఆయన స్వయాన ఆయన పంపించినారు కాబట్టి నేను ఆయనకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటా, ఆయన ఏది చూపించినా దానికి కట్టుబడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.
గతంలో కొంతమంది నేతలు వైసీపీలో కావచ్చు, టీడీపీలో కావచ్చు, టీడీపీ ప్రభుత్వం వేవ్ నడుస్తుంది. అచ్చెన్నాయుడు ఈఎస్ఐ స్కామ్లో జైలుకు వెళ్ళొచ్చాడు. అలాంటి పరిస్థితి gummanur jayaram కూడా వస్తుందని ముందు జాగ్రత్తగా పార్టీ మారాలని చెప్పేసి చాలామంది విమర్శిస్తున్నారు రాష్ట్రంలో.
ఇంపాసిబుల్. నా శాఖలో చీమంత స్కామ్ జరిగింటే నాకు ఇది లేదని చెప్పేసి నేను చెప్తాను. ఎవరైనా దాన్ని రుజువు చేసే ఛాలెంజ్ కూడా చెప్తాను. ఎక్కడ కూడా ఏ ఒక్క చిన్నది ఇప్పుడు ఏది కూడా సోయాన నేను ఎప్పుడు చేయలే. అనే స్కీములతో పాటు అయిందే కానీ ఎక్కడ కూడా నేను స్కామ్ చేసిందే లేదని నేను స్పష్టంగా చెప్తాను.
పార్టీ మారిన gummanur jayaram అదే కా సొంత నియోజకవర్గం కాదని పక్కన నియోజకవర్గానికి రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే,
అక్కడ ఉన్న పరిస్థితుల్లో మా ఎంపీకి పోవడం అని చెప్పినప్పుడు నాకు ఎంపీ అవసరం లేదు, నేను ప్రజలతో మమేకమై ఒక కుటుంబ సభ్యులాగా ఉండేవాడిని, నాకు ఎమ్మెల్యేగా ఉంటేనే బాగుంటుంది అనే దాంట్లో నేను ఆ పార్టీలో వదిలిపెట్టి వచ్చేసి ఇక్కడ పెద్ద అయిన నన్ను బీసీ నాయకులు బలమైన వర్గం ఉన్నది కాబట్టి ఆయన చెప్పడం, అదేవిధంగా నువ్వు Guntakal నుంచి పోటీ చేయడం అని పెద్ద ఆయన చెప్పిన దానివల్ల నేను ఇక్కడికి వచ్చి రావడం జరిగింది.
చంద్రబాబు చెప్పింటేనే మీరు Guntakal కి వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు.
పెద్ద ఆయన చెప్పాడు, Guntakal అనంతపురం జిల్లా కూడా కర్నూలు జిల్లాలో ఉన్నారు, ఈ అనంతపురం జిల్లాలో కూడా మీరు మీ బీసీ వర్గాలు కూడా బాగున్నారు కాబట్టి మీరందరూ ఈ పార్టీకి బలం ఉంటారు, మీరు రాండి అని చెప్పేసి నాకు ఆయన చెప్పడం వల్ల నేను Guntakal.
ప్రధానంగా Guntakal లో ఉన్న సమస్యలు ఏమి గుర్తించాయి? ప్రచారంలో దాదాపు టికెట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి మీరు కానీ మీ సోదరులు కుమారులు కానీ పెద్ద ఎత్తున నియోజకవర్గ వ్యాప్తంగా తిరుగుతున్నారు. ప్రధానంగా ఎటువంటి సమస్యలు గుర్తించారు?
ప్రతి పల్లెలోన ఇరిగేషను, నీటి చాలా నీటి సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇక్కడ మంచినీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఆంధ్ర నుంచి అవకాశం ఉంది. ఇప్పుడున్న గత ఎమ్మెల్యే మాట ఇచ్చి మాట తప్పాడనేది ప్రజల్లో చాలా కోపంగా ఉన్నారు. ఖచ్చితంగా ఏదేమైనా కూడా చెరువుల్లో ఇక్కడ ఆంధ్ర నుంచి ఈ Guntakal మండలానికి చెరువు నీళ్లు అందించేది ఉంది. అదేవిధంగా గుత్తి పట్టణానికి కూడా నీళ్లు అందించేది ఉంది. గుత్తి చెరువుతో పాటు ఎద్దుల చెరువు, మరి గుత్తి చెరువుది ఫుల్ఫిల్ చేసుకొని ఆ ప్రజలకి నీళ్లు అందించేదానికి కూడా మేము ముందుగా ఉంటాం. అదేవిధంగా Guntakal నియోజకవర్గం ప్రతి గ్రామాన్ని సీసీ రోడ్లతో పాటు డ్రైనేజీలతో పాటు అభివృద్ధి చేసేదానికి మేము కృషి చేస్తామని చెప్పి.
ఇది gummanur jayaram చెప్తున్న పరిస్థితి. రానున్న రోజుల్లో Guntakal నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న పరిస్థితి. గతంలో గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ అతని శాఖలో సరిగా నిధులు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో నేనున్నానని పార్టీ మారాయని చంద్రబాబు నాయుడు నా మీద నుంచి నమ్మకంతోనే Guntakal నియోజకవర్గానికి పంపించాడు. Guntakal ని గెలిచి చంద్రబాబుకు కానుక ఇస్తానని చెప్పేసి మంత్రి మాజీ మంత్రి gummanur jayaram చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Guntakal.